అంటే ఇప్పుడు వీల్స్ మీద చేస్తున్నాం కదా, అన్నిటికన్నా హార్డ్, అందుకని నాకు హార్డ్ చేయటం ఎక్కువ ఇష్టం, అందుకని స్కేట్ డైలీ 2 అవర్స్. ఫ్యామిలీ అంతా ఎంకరేజ్ చేస్తుంది. కింద పడుతున్నాను, లైక్ వైజాగ్లో కూడా కింద పడ్డాను. మమ్మీ వాళ్ళు అన్నారు నీ ఏం కాదు, చేస్తూ ఉంటే నీకు అలవాటు అయితే పడకుండా చేస్తావని. అవును, లైక్ కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళు చూసి కొంచెం వాళ్ళ నుంచి ట్రిక్స్ నేర్చుకొని చేస్తాను. లింబో ఎక్కువ వైడ్ లెగ్స్. బెంగళూరు, కాకినాడ, వైజాగ్, విశాఖపట్నం, మంగళగిరి. బెంగళూరులో ఒక గోల్డ్ 2 సిల్వర్ వచ్చింది. కాకినాడలో 2 గోల్డ్ 1 సిల్వర్, వైజాగ్లో అయితే ఒక బ్రాంజ్ ఇంకా 2 సిల్వర్ వచ్చింది. అవును, ఏజ్ గ్రూప్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. నేను 9 to 11 like first second third places తీసుకుంటారు, అందులో నాకు సెకండ్ వచ్చింది. నేను ఒలింపిక్స్ దాకా వెళ్ళాలనుకుంటున్నా. I don't want give up. నాకు ఇంట్రెస్ట్, నేను ఇంకా గివ్ అప్ ఇస్తే ఇంకా నేను ఏం అచీవ్ చేసుకోలేను life. My dream is Olympics next. అన్ని కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావాలనుకుంటున్నా. అన్ని టెక్నిక్స్ నేర్పిస్తున్నారు. కాంపిటీషన్స్లో అయితే లాంగ్ పుష్ చేస్తే నువ్వు ఈజీగా వాళ్ళు బీట్ చేస్తావు అని చెప్పారు. నెక్స్ట్ ఇంకా నువ్వు స్పీడ్ మరీ ఫాస్ట్ చేస్తే నీకు ఇంకా నువ్వు బాగా చేస్తావని చెప్పారు. బాడీ బెండింగ్, హ్యాండ్ స్ట్రెచ్ ఫాస్ట్గా చేయాలి, లెగ్స్ లాంగ్ పుష్ చేయాలి.
సో ఈ అమ్మాయి 4 సంవత్సరాల నుంచి కఠోర శ్రమతో ప్రాక్టీస్ చేస్తుంది. ఈ అమ్మాయి ఏజ్ గ్రూప్ వచ్చేసి ఇప్పుడు 9 to 11 age గ్రూప్లో ఉంది. ఈ అమ్మాయి అనేక డిస్టిక్స్, స్టేట్స్, నేషనల్స్కి వివా స్కూల్ నుంచి రిప్రజెంట్ చేసింది. సో ఈ అమ్మాయి వచ్చేసి అనేక మూమెంట్స్ స్కేటింగ్లో ఉన్న మెలకువలు మొత్తం చేస్తుంది అన్నమాట. డిస్టిక్లో కొన్ని మెడల్స్ లైక్ గోల్డ్ మెడల్ కానీ, సిల్వర్ మెడల్ కానీ, బ్రాంజ్ మెడల్ కానీ కొట్టింది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరంలో జరగబోయే కోయంబత్తూరులో సౌత్ జోనల్కి ప్రాక్టీస్లో ఉంది. ఈ అమ్మాయికి గోల్ వచ్చేసి ఒలింపిక్స్లో రావాలని చెప్పేసి కేవలం ప్రోత్సహిస్తూ ఉన్నారు పేరెంట్స్ కూడా. సో బాగా చేస్తూ ఉంటుంది. మెలకువలు నేర్చుకోవటం బాగా అంతా బాగా స్పీడ్గా ఉంటుంది, అనేక మూమెంట్ చేస్తుంది. దీనికి కావాల్సింది ప్రాపర్గా బెండింగ్ కావాలి, స్కేట్కు బ్యాలెన్స్ కావాలి. సో ఇప్పుడు వచ్చేసి అన్ని సిబిఎస్ఈ సిలబస్లో కానీ స్టేట్ కాంపిటీషన్స్లో కానీ బాగా ప్రాక్టీస్ చేస్తుంది. అది ఓపెన్ నేషనల్స్లో కూడా చేసింది, బాగా ప్రాక్టీస్ చేసింది. సో నేషనల్ ఛాంపియన్స్కి వెళ్ళాలని గోల్ అన్నమాట. కోయంబత్తూరు, తమిళనాడు, సో మళ్ళీ మన కర్ణాటకలో పార్టిసిపేట్ చేసింది, బెంగళూరులో పార్టిసిపేట్ చేసింది. ఉంటే ఈవెంట్స్ని బట్టి ఉంటుంది. ఒక ఏజ్ గ్రూప్లో రింక్ ఈవెంట్ ఒకటి ఉంటుంది, రోడ్ ఈవెంట్ ఒకటి ఉంటుంది. ఆ ఈవెంట్స్లో ఈవెంట్కి వచ్చి ఒక మెడల్ ఉంటుంది. సో రోడ్ ఈవెంట్లో సపోజ్ రోడ్ ఈవెంట్ పెట్టారనుకోండి, రోడ్ ఈవెంట్లో గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్ ఉంటుంది. అదొక ఈవెంట్ సపరేట్. ఇప్పుడు రింక్ ఈవెంట్ అనేది కూడా సపరేట్, దాంట్లో కూడా గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్ ఉంటుంది. సో అట్లా మన ఏజ్ గ్రూప్కి వచ్చేసి 2-3 ఈవెంట్లు పార్టిసిపేట్ చేసుకో రింక్లో కానీ రోడ్లో కానీ పార్టిసిపేట్ చేస్తుంది. లింబో స్కేట్ కూడా చేస్తుంది. లింబో స్కేట్లో వచ్చేసి జిగ్జాగ్ ఎక్కువ టైమింగ్ తక్కువ టైమింగ్లో చేస్తుంది అనమాట. సో అనేక మూమెంట్స్ ఈ అమ్మాయి చేస్తుంది. గత 4-5 సంవత్సరాలతో నాతోనే ట్రావెల్ అవుతుంది. నేనే కోచింగ్ ఇస్తూ ఉన్నాను.